రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ స్మార్ట్ మీటర్లు వస్తున్నటువంటి నేపథ్యంలో విద్యుత్ మీటర్ రీడర్స్గా పనిచేస్తున్నటువంటి విద్యుత్ మీటర్ రీడర్స్కు ఉపాధి కోల్పోయేటువంటి అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల మంది విద్యుత్ మీటర్ రీడర్స్ గత ఇరవై సంవత్సరాలుగా విద్యుత్ శాఖను నమ్ముకుని మీటర్ రీడర్స్గా ఉపాధి పొందుతూ ఉన్నారు. ఈరోజు స్మార్ట్ మీటర్స్ వస్తున్నటువంటి నేపథ్యంలో వీరంతా రోడ్డును పడేటువంటి అవకాశం ఏర్పడింది. వీరితో పాటు వీరి కుటుంబ సభ్యులు దాదాపు ఇరవై వేల మంది ఉపాధి రోడ్డును పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి గత ఇరవై సంవత్సరాలుగా విద్యుత్ శాఖను విద్యుత్ నమ్ముకుని పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి వీరికి విద్యుత్ డిపార్ట్మెంట్లోనే ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించాలని ఏఐటీయూసీ ఆధ్వర్యంలో గత దశల వారి ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించిన పిమ్మట గత రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెలలో సీఎండి విద్యుత్ ఉన్నతాధికారులు ఇచ్చినటువంటి హామీ మేరకు వీరందరికీ కూడా విద్యుత్ డిపార్ట్మెంట్లోనే ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి నిరుద్యోగ సమస్యను నిర్మూలిస్తామని, రాష్ట్రంలో ఇరవై లక్షల మంది యువతకు ఉపాధి హామీ ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. అదే సందర్భంలో ఇక్కడ నాలుగు వేల మంది విద్యుత్ రీడర్స్ ఉపాధి కోల్పోతున్నారు. వీరికి తక్షణం విద్యుత్ డిపార్ట్మెంట్లోనే ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించాలని చెప్పేసి ఏఐటీయూసీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. Readers union జిల్లాలి, A P meter readers union జిల్లాలి, A P meter readers union Zindabad, aituc జిందాబాద్, aituc జిందాబాద్, aituc. మీటర్ రీడర్లకు ఉద్యోగ భద్రత మీటర్ రీడర్లకు ఉద్యోగ భద్రత మీటర్ రీడర్లకు ఉద్యోగ భద్రత మీటర్ రీడర్లకు ఉద్యోగ భద్రత ఓపెన్ చేయాలి ఎస్క్రో అకౌంట్ వెంటనే, ఓపెన్ చేయాలి ఎస్క్రో అకౌంట్ వెంటనే, ఓపెన్ చేయాలి ఎస్క్రో అకౌంట్ వెంటనే, ఓపెన్ చేయాలి ఎస్క్రో అకౌంట్ వెంటనే.
కల్పించాలి, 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 కల్పించాలి. ఓపెన్ చేయాలి, ఓపెన్ చేయాలి, ఓపెన్ చేయాలి, ఓపెన్ చేయాలి.
జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ aituc, జిందాబాద్ aituc వర్ధిల్లాలి ఏపీ మీటర్ రీడర్స్ యూనియన్, విద్యుత్ మీటర్ రీడర్స్ యూనియన్, విద్యుత్ మీటర్ రీడర్స్ యూనియన్, విద్యుత్ మీటర్ రీడర్స్ యూనియన్.
జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. మీటర్ రీడర్గా పనిచేస్తున్న కార్మికుడికి న్యాయం చేస్తానని ఇంతకుముందు సీఎండి గారు అలాగే సిఎస్ గారి ఆధ్వర్యంలోనూ మాకు ఇచ్చిన మినిట్స్ని అమలు చేయాలని, అలాగే స్మార్ట్ మీటర్ వస్తున్న తరుణంలో రాష్ట్రంలో మొత్తం నాలుగు వేల ఐదు వందల మంది కుటుంబాలు రోడ్డును పరిస్థితి పరిస్థితి వచ్చింది. వీళ్ళకి ప్రత్యామ్నాయ మార్గం కల్పిస్తానని అప్పటి ఎనర్జీ సెక్రటరీ గారైన అలాగే సీఎండి గారి సమక్షంలో ఒక కమిటీ వేసి ఆ కమిటీలో నిర్ణయించి మాకు ప్రత్యామ్నాయ మార్గం కల్పిస్తానన్నారు. దీనికి ప్రత్యామ్నాయ మార్గంగా ఇప్పుడు వాళ్ళకి ఎటువంటి చర్యలు లేవు కాబట్టి మా రాష్ట్ర నాయకత్వం ఏ నిర్ణయం తీసుకున్నా సరే దానికి కట్టుబడి విజయవాడలోను అలాగే సీఎండి ఆఫీసుల ముందు ముగ్గురు మూడు సీఎండి ఆఫీసుల ముందు ధర్నా కార్యక్రమాలకి అలాగే మేము మేము చేయబోయే కార్యక్రమాలకి అన్నిటికీ కూడా మా యూనియన్ తరఫున ప్రభుత్వమే బాధ్యత వహిస్తుందని, అలాగే మా ప్రత్యామ్నాయ మార్గం కల్పించే పక్షంలో ఎటువంటి పోరాటానికైనా సరే ఏపీఈపీఎల్సీఎం మీటర్ యూనియన్ కట్టుబడి ఉంటుందని మీ అందరూ మా యూనియన్ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే మా మీద మాకు తగిన కల్పించాలని, ఉద్యోగ కల్పించాలని మరి ముఖ్యంగా వేడుకుంటున్నాం.